Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ రైతుల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం పొందుతున్నారు. ఈ సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మూడు విడతలుగా అందజేస్తుంది. ప్రతి విడతలోనూ రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతాయి. ఈ ఏడాది ఇప్పటికే రెండు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నాలుగు వేల రూపాయలు మొత్తం జమ అయ్యాయి. ప్రస్తుతం రైతులు ఈ పథకం మూడో విడత కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ స్కీమ్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. కనుక టెక్నికల్గా గమనించినట్లయితే ఇది ఇరవై ఒకటవ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నట్లుగా గమనించాలి. నిజానికి ఈ సంవత్సరం పలు రాష్ట్రాలకు చెందిన రైతులకు ప్రకృతి బీభత్సం కారణంగా మూడవ విడత డబ్బులు అందజేశారు. పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ రాష్ట్రాలకు చెందిన రైతులకు మూడో విడత రెండు వేల రూపాయలు అకౌంట్లో పడ్డాయి. అయితే ప్రస్తుతం అతి త్వరలోనే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు కూడా మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక అలాగే మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇంకా అధికారిక తేదీని ప్రకటించలేదు. కానీ ఇటీవల మీడియా నివేదికలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మొదటి వారంలో ఇరవై ఒకటో విడత విడుదల కావచ్చని సూచిస్తున్నాయి. ఈ విడత బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతుల ఖాతాలకు చేరవచ్చని చెప్తున్నారు. ఇక అలాగే ఇరవై ఒకటో విడత ఇప్పటికే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని రైతులకు బదిలీ అయ్యాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.